నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు వేణుస్వామి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ముఖ్యంగా మనకెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి వాటి గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్తే తల్లి ఓం నమో వెంకటేశాయ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాశకించిన వెంకటేశ్వర సమోదేవో నా భూతో నా భవిష్యత్తి ఈ మధ్యకాలంలో దశ మహావిద్యల అమ్మవార్ల గురించి చాలా ఎక్కువగా వింటున్నాం రాబోతున్న సినిమాలు ఆల్రెడీ వచ్చిన సినిమాలు కూడా వారికి సంబంధించిన సినిమాలు ఎక్కువగా రావడం జరుగుతోంది అంటే కొత్తగా అంటే ఎవరైనా మనిషి కొత్తగా వస్తే మాట్లాడుకోవడం వరకు ఓకే కానీ భగవంతుల గురించి కొత్తగా మన అందరిలోకి రావటము వాళ్ళ గురించి మాట్లాడుకోవటము మళ్ళీ అంటే భగవంతుడు అంటేనే అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకున్న కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఆరాధించే వాళ్ళుగా మనం భావిస్తాము మరి వాళ్ళని అందరూ ఆరాధించొద్దని రకరకాల విధంగా విధానాలన్నీ చెప్తూ ఉన్నారు ఎవరు అసలు ఈ దశ మహావిద్యలు ఎందుకు ఆరాధించొద్దు అందరు నేను పంతొమ్మిది వందల ఐ థింక్ గరానా మొగుడు అనే సినిమా ఓపెనింగ్ చేయడానికి విశాఖపట్నం వెళ్ళాను ఆ సినిమా ముహూర్తం నేనే పెట్టినా ఇక్కడ చిరంజీవి గారి సినిమా రాఘవేంద్రరావు గారిది విశాఖపట్నంలో అయ్యింది బంగారు కోడిపెట్ట అనే సాంగ్ తోని ఆ సినిమా స్టార్ట్ అయింది అది ముహూర్తం చేసిన నేను విశాఖపట్నంలో అప్పుడు నేను అక్కడనే పక్కనే ఉన్నటువంటి శ్రీకాకుళం అనేటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళిన నేను మాట్లాడితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఒకటిలో అప్పుడు వాళ్ళకి ఎన్టీ రామారావు అంటే ఎవరు తెలియదు హైదరాబాద్ లో ఎన్టీ రామారావు ఉంటాడు అంటే వాళ్ళ ఆశ్చర్యానికి అంతులేవు అంటే ఎన్టీ రామారావు అనే వ్యక్తిని మీరు చూసిరా మీకు తెలుసా అంటే వాళ్ళంతా అంటే ఆ రోజు ఉన్నటువంటి డెవలప్మెంట్ ఆ రోజు ఉన్న ఫ్లైట్లు ఆ రోజు ఉన్న వ్యవస్థను బట్టి వాళ్ళు ఎక్కడనో కుగ్రామంలో ఉండేటువంటి మనుషులు సో వాళ్లకు ఎన్టీఆర్ అంటే హైదరాబాద్ అంటే తెలియదు మీరు ఇప్పటికీ కూడా శ్రీకాకుళం ఏరియాకి వెళ్ళి హైదరాబాద్ మీరు జీవితంలో వచ్చిరని అడగండి వందల తొంభై మందికి హైదరాబాద్ అంటే ఏందో తెలియదు ఓకే సో అట్లనే భారతదేశంలో మన ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన చాలా మంది దగ్గరికి వెళ్ళి ఢిల్లీ ఎలా ఉంటుంది అని అడిగితే మీకు తెలియదు ముంబై ఎలా ఉంటుంది అని అడిగితే మీకు తెలియదు మాకు తెలియదు కాబట్టి ప్రపంచం గింతే బయలకప్ప అనుకోవద్దు సో దశ మహావిద్యలు అనేవి ఇవాళ కొత్తవి కావు ఎలాగైతే లింగాకారంలో శివుణ్ణి పూజిస్తున్నామో ఎలాగైతే లింగాకారంలో శివుణ్ణి పూజిస్తున్నామో శివుడి భార్య అయినటువంటి సతీదేవిని అదే యోని రూపంలో పూజిస్తున్నాము అయిపోయింది చెరసగం మంచుకొరు ప్రపంచాన్ని నీకు ఇవాళ తెలిసింది వేణుస్వామి చెప్తే వేణుస్వామి ఎంక్వైరీ చేయడం అలవాటు వేణుస్వామికి ఎక్స్ప్లోర్ చేయడం అలవాటు కాబట్టి తిరిగి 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 వచ్చి నీకు ఇవాళ చెప్తే నీకు అర్థమైంది నువ్వు అంత మాట మాట్లాడుతున్నావు అరుణాచలం ఎవడికి తెలిసి పల్లెట వరకు ఎందుకు అరుణాచలానికి పొలం అంటే వెళ్ళిపోతున్నారు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల నీకు అరుణాచలం తెలిసింది మరి అరుణాచలం విషయంలో ఇదే డిస్కషన్ ఎందుకు వస్తలేదు అరుణాచలం అనేది నిన్నమన్న దానిక తెలియదు కదా జనాలకు ఇవాళ గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు కదా మీరు అందరు పోయి అంటే ఎవరో ఒకళ్ళు ఒక సబ్జెక్టు గురించి మాట్లాడేటువంటి పరిస్థితిలోకి రావాలి ఆ ఫ్రీడమ్ మనం ఇవ్వాలి సో అరుణాచలం గురించి చాగంటి గారు ఎలా మాట్లాడినారో దశ మహావిద్యల గురించి వేణుస్వామి గత ఐదు సంవత్సరాల నుండి ఫైటింగ్ చేస్తూ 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 ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు దశ మహావిద్యల గురించి మాట్లాడడంలో చాలా ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే చాలా మంది దొంగ పనులు చాటుకు చేయాలనుకుంటారు కానీ పబ్లిక్ లో చేయాలనుకోరు సో అలాంటి దాన్ని సైలెన్స్ బ్రేక్ చేసినటువంటి వ్యక్తి వేణుస్వామి దాని వల్ల వేణుస్వామి చాలా సఫర్ అయ్యిండు సామాజికంగా సఫర్ అయ్యిండు పండితులతో సఫర్ అయ్యిండు మీడియా వాళ్ళ వల్ల సఫర్ అయ్యిండు చాలా మందితో సఫర్ అయిండు ఆ దశ మహావిద్యాల గురించి మాట్లాడడం వల్ల అంటే ఎందుకు మరి మీరు ఇంత సఫర్ అవుతున్నప్పుడు ఎందుకు నా ఇష్టం అది నా ఇష్టం అది అంటే సమాజంలో ఉన్నప్పుడు ఇష్టం మన నేను తప్పు మాట్లాడతాను కదా నేనేం తప్పు మాట్లాడతాను కదా ఇప్పుడు నేననే పాయింట్ ఏంటంటే అల్ట్రాసెట్ అని ఒక టాబ్లెట్ ఉంటది ఆ టాబ్లెట్ లో గంజాయి ఉంటది గంజాయి ఉంటది సో మనం వాడే చాలా టాబ్లెట్లలో గంజాయి ఉంటుంది మనం వాడే చాలా టాబ్లెట్లలో కొన్ని క్యాన్సర్ ఔషధాలలో పాము విషం ఉంటుంది దాని గురించి మనం మాట్లాడుకోము దాని గురించి మనం మాట్లాడుకో సో మనం దేని గురించి మాట్లాడుకుంటాము అంటే ఏదన్నా కొత్తది వచ్చినప్పుడు వేణుస్వామి లాంటి వాడు వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం ఇప్పుడు చాలా మంది కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు షుగర్ అంటే ఇప్పటికి కూడా చెప్పుకోరు భారతదేశంలో షుగర్ వస్తే చెప్పుకోరు షుగర్ వచ్చిందని అంతెందుకు ఇవాళ గురించి మన సరోగసి గురించి ఇప్పటికి మన దేశంలో మాట్లాడుకోరు ఇప్పటికి కూడా చాలా మంది సెలబ్రిటీలు సరోగసితోని పిల్లల్ని గంటూ అబద్ధాలు చెప్పుకుంటారు మేము కడుపుతో ఉన్నామని అట్లనే అబద్దాలు చెప్పుకుంటారు అట్లనే శ్రీమంతాలు చేసుకుంటారు కానీ వాళ్ళంతా సరోగేట్ మదర్సు కానీ వాళ్ళు జనాలకు తెలియదు ఎందుకంటే పొద్దున్న లేచి డోర్ కొట్టి నువ్వు కడుపుతో ఉన్నావా లేదా అని బెదిరిస్తారు బెదిరించాడు కదా నువ్వు ఒక నిజమైన ప్రెగ్నెంట్ ను పిలిచి అమ్మ తొమ్మిది నెలలకు నీ బాడీ లాంగ్వేజ్ ఏందో అడుగు డెలివరీ అయిన తర్వాత నలభై రోజులు నీకు సుక్కలు ఎట్లా కనిపిస్తాయో అడుగు మొన్న నాకు బాగా క్లోజ్ అయినటువంటి ఒక ఆమె ఇరవై ఒకటి కొడుకు పుట్టిండండి వేణుస్వామి గారు ఇరవై ఒకటికి రండి అని పిలిచింది ఇరవై ఒకటికి పోయిన ఐదో అంతస్తులు ఉంది వాళ్ళ ఇల్లు కిందికి నేను వచ్చిన పార్కాకింగ్ దిగంగానే వేణుస్వామి గారు మీరు లిఫ్ట్ లో రండి అని మెట్లెక్కుంటుంది ఇరవై రెండో రోజు నాకు అనుమానం రాదా వస్తది నేను కూడా ఒక అడగానే పుట్టిన కదా నేను కూడా ఒక అమ్మ కొడుకునే కదా నాకు తెలుసు మదర్కి ఇబ్బందులన్నీ అసలు ఉండవు సరోగా ఈమె కనదు కదమ్మా ఇప్పుడు ఎవరో అంటారు మీరు అది గెస్ట్ చేశారు గెస్ట్ చేయడం ఏంది రెండు మెట్లు ఎక్కాలంటే బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది కదా ఈమె స్వామి గారు మీరు లిఫ్ట్లో రండి అని టకటక్క మెట్లు ఎక్కువ అంటే ముందు ఒక ఎట్లా ఊరికిందో డెలివరీ అయినా కూడా అట్లే ఊరుకుంటే నాకు అనుమానం ఏమేమి ఇట్లా ఊరుకుతుందంటే ఓకే సరగేటు ఓకే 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 అంటే వాళ్ళు చెప్పుకోవడానికి భయపడుతుంది అందరు నయనతారా లక్ష్మి మనుషులు కాదు కదా అప్పటికైనా ఓపెన్ గా చెప్పలేదు ఇప్పటికీ చెప్పలేదు చెప్పలేదు ఆల్రెడీ అట్లనే సెలబ్రిటీలు చాలా మంది ఇదే పని చేస్తారు సో ఇలాంటివి మాట్లాడుకోవాలి అంటే సమాజం యాక్సెప్ట్ చేయదు కానీ వేణుస్వామి వచ్చి దశ మహావిద్యలో నాన్ వెజ్ పెడతారు అనగానే ఇక నాన్ వెజ్ ప్రపంచంలో ఎవరు తిననట్టు ఇక నాన్ వెజ్ అసలు నాన్ వెజ్ ఏదో తప్పైనట్టు ఇక లిక్కర్ ఎవరు తాగలేనట్టు మళ్ళీ చూస్తే తెలంగాణలో హైయెస్ట్ లిక్కరు సేల్స్ భారతదేశం మొత్తంలో తెలంగాణదే ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఉంటుంది మనం బతికే రెండు రాష్ట్రాలు బతికేదే లిక్కర్ మీద బతుతాయి కానీ మళ్ళీ మనకు ఎక్కడ లేని బాధ వేణుస్వామి మాట్లాడితే నిజాయితీగా మాట్లాడింది కాబట్టి వేణుస్వామి తప్పు చేస్తు వేణుస్వామి ఆడ మంద అవుతుండడా సార్ అప్ప కరోనా వరకు తినకూడని కమ్యూనిటీలు ఏవి కూడా అంటే నాన్ వెజ్ ముట్టుకోని కమ్యూనిటీలు కూడా డాక్టర్ చికెన్ తినురి మటన్ తినుర్రి అనగానే ఒక్కొక్కడు మార్కెట్లో లేనంత మటన్ చికెన్ తినరు కమ్యూనిటీల గురించి నేను మాట్లాడా అప్పటిదానగా మేము దినము అన్నోడు కూడా తినడం స్టార్ట్ చేసిరు అంటే నువ్వు డాక్టర్ చెప్తే మళ్ళీ డాక్టర్ చెప్పాడు కాబట్టి తింటున్నామండి లేకుంటే తినేవాళ్ళం కాదు తిన్నవా లేదా సో తప్పే ఉంది అసలు మద్య మాంసాదులు లేని దేవతల గురించి మాట్లాడుకుందాం ఎక్కడున్నారు దేవతలు అసలు మద్య మాంసాదులు లేని దేవతలేరి రాముడు క్షత్రియుడు మాంసం తినలేదా సురాపానం సురాపానం అంటున్నావు దేవతలే సురాపానం తీసుకున్నారు అది మద్యమే మద్యమే మరి అది దానికి ఏంటమ్మా ఇప్పుడు ఎన్నో యాగాలు చేస్తారు అవన్నీ పుకార్లు అంటున్నారు అదే చెప్తున్నా నేను నీకు సురాపానము అని ఎక్కడ పెట్టిరు అమృతము అని ఎక్కడ పెట్టి సురాపానము నథింగ్ బట్ సారా ఇప్పసారా అంటే అప్పుడు ఇన్ని రకాల మందులు లేవు కాబట్టి స్కాచ్లు ఓడకాలు వైండ్లు లేవు కాబట్టి అప్పుడు మనకు ఒకటే ఒకటే ఒకటి ఏంది సురాపానం సురాపానం అంటే సారా సారా అంటే ఇప్పసారా ఇప్ప నుండి తీసినటువంటి సారా ఓకే అంతే అది కూడా అంతే మళ్ళా రోజులు పెరుగుతున్న కొద్ది టెస్ట్ మారుతుంది సో ఇవాళ వేణుస్వామి వచ్చి మాట్లాడంగానే ఇక ఎక్కడ లేనటువంటి అంటే ఏం లేదు నేను అనేది ఏంటంటే టార్గెట్ చేయడానికి ఏదో ఒకటి కావాలి ఇప్పుడు నీకు నువ్వు దశ మహావిద్య గురించి తెలుసుకోవాలి అంటే నువ్వు కామాఖ్య పోవాలి కామాఖ్య పోవాలి అంటే అప్ అండ్ డౌన్ ముప్పై వేలు అవుతుంది ఫ్లైట్ టికెట్ ట్రైన్ లో పోలేవు ఈ ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు అక్కడికి పోయి అక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకుని వచ్చిన తర్వాత వేణుస్వామి మీద నీకు ఒక క్లారిటీ వస్తుంది సో ఒకవేళ నమ్మినోడు నమ్ముతాడు నమ్మినోడు నమ్మడు నా ఐ డోంట్ కేర్ నేనేందంటే నేను నేను తీసుకున్నటువంటి టార్గెట్ ప్రకారం వెళ్తున్నా నేను చెప్పాలనుకున్నా కానీ ఆల్మోస్ట్ ఆల్ తెలుగు స్టేట్స్ లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జనాలకు వామాచారం అంటే ఏందో తెలుసు దశ మహావిద్య అంటే ఏందో తెలుసు దశ మహావిద్యలో ఇదేంతో పూజ చేస్తారో తెలుసు అన్ని తెలుసు ఇంకొకటి ఏమైపోయిందంటే మీడియాలో నా గురించి రావడం వల్ల వేణుస్వామి వామాచారంలో స్పెషలిస్ట్ అనే విషయాన్ని నేను పబ్లిసిటీ చేసుకోకుండానే జనాల్లోకి వెళ్ళిపోయింది సో ఎవరైతే వామాచారంతో పూజలు చేయాలనుకుంటారో ఆటోమేటిక్గా వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారు స్వామి ఎందుకంటే ఇప్పుడు క్యాన్సర్ మందిస్తారు అని నువ్వు నెగిటివ్గా ప్రమోట్ చేసావు అనుకో జనాలు అక్కడికే పోతారు అట్లనే వేణుస్వామి వామాచారంలో పూజలు చేస్తారట వామాచారం కావలసిన వాళ్ళు ఆ దగ్గరికి వస్తారు డైరెక్ట్ సో ఈజీగా నన్ను రూట్ చేసి ఈయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పినట్టు అయిపోయింది అందుకని నాకు ఫ్రీ పబ్లిసిటీ వల్ల ఇంకా నేను ఉన్నదానికంటే ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ బిజీ అయినా అంతే ఏమైతుంది అమ్మవారు కదా డిసైడ్ చేసేది ఏమనుకుంటా అంటే అమ్మవారు డిసైడ్ చేస్తుంది అమ్మవారే డిసైడ్ చేస్తుంది ఇప్పుడు నేను ఏదైనా హిందూ మతానికి హిందూ శాస్త్రానికి వామాచార విధానానికి తంత్ర మార్గానికి అమ్మవార్లకు వ్యతిరేకంగా నేను ఏం చేసినా అమ్మవారు నన్ను సర్వనాశనం చేస్తుంది ఒకవేళ నా జోలికి వస్తే అమ్మవారు చూసుకుంటుంది వాళ్ళ సంగతి నాకు అనవసరం ఇప్పుడు మీరు అన్నారు అంటే ఈ దశమహా విద్యలో అమ్మవార్లకి మద్యము ఇవన్నీ ఈ పంచమకారాలన్నీ కూడా కామన్ అది అందరికీ తెలిసిందే అని మరి మీరొక్కరే ఎందుకు బల్లగుద్దినట్టు ఇది వాస్తవం అని చెప్తున్నారు అందరూ చెప్పే విధానం ఏ రకంగా ఉంది అంటే అంటే మనలో ఉన్న ఈ చక్రాలని యాక్టివేట్ చేయడము మద్యము అని అంటే మద్యం కాదు ఇంకేదో అని చెప్పి మాంసము అంటే మాంసం కాదు అల్లంతో ఇంకేదో మిక్స్ చేస్తే వచ్చేదాన్ని మాంసంగా పలుకుతారు కానీ అది మాంసం కాదు అంటే జీవిని బా చంపడం ఇదంతా కాదు ఈ విధానం చాలామంది చెప్పుకుంటారు అంటూ వస్తున్నారు ఏం చెప్తారు అట్లా అంటే దక్షిణాచారంలో పూజలు చేసే వాళ్ళు వాళ్ళ దగ్గరికి భక్తులు రావాలి అంటే వాళ్ళు అదే చెప్తారు ఓకే నీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా టూ వీలర్ ఎప్పుడైనా వాడినవా నీ లైఫ్ లో టూ వీలర్ వాడినవా నేను అడుగుతున్నా తల్లి ప్రశ్నే అడుగుతున్నా టూ వీలర్ ఎప్పుడైనా వాడినవా నేను డ్రైవ్ చేయాలి సో టూ వీలర్ వాడిన వాళ్ళకే తెలుస్తుంది ఈ విషయం చాలా బాగా తెలుస్తుంది రెండు చక్రాల బండి వాడిన వాడు కార్పోరేటర్ దాంట్లో ఆ పెట్రోల్లో చెత్త వస్తుంది చెత్త వచ్చినప్పుడు బండి స్టార్ట్ కాదు స్టార్ట్ కాకపోతే మనం కొట్టి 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 మెకానిక్ దగ్గర తీసుకుపోయి మెకానిక్ దగ్గర పెడతాం బండి ఏ మెకానిక్ కూడా మన ముందు కిక్కు కొట్టాడు బండి ఫస్ట్ మనం ఆపగానే వాడికి వేసేది ఫస్ట్ అది ఇప్పుతాడు మొత్తం ఎందుకంటే వాడికి తెలుసు ఒకవేళ పుసుక్కున స్టార్ట్ అయితే విన్నా పైసలుగాడు అందుకని ఏం చేస్తాడంటే దాన్ని కిక్కు కొట్టకుండా మొత్తం డబ్బా నిప్పి కార్పొరేట్ క్లీన్ చేసి పైపు తీసి మొత్తం పెట్రోల్ ఇట్లా చూసి అంత పెట్టి చేసినాక ఒక కిక్కు యాభై రూపాయలు ఇస్తారు అంటాడు రైట్ అయిపోయింది రెండవది నువ్వు ఆంజనేయ స్వామి గుడిలో పనిచేసే పంతుల దగ్గరికి పో జ్యోతిష్యం చెప్పించుకో దోష నివారణ నీకు ఏం చెప్తారంటే హనుమంతుడికి సింధూరము అంటాడు నవగ్రహ గుడిల పంతుల దగ్గరికి నవగ్రహాలకు అభిషేకము అంటాడు తైలాభిషేకము అంటాడు అంటే నువ్వు ఎవరి దగ్గరికి పోతే వాడి దగ్గర లేని దాన్ని వాడు అడ్వైజ్ చేయడు లాజిక్ అర్థమైందా వాడి దగ్గర లేని దానికి వాడు అడ్వైజ్ చేయడు దశ విద్యల గురించి కానీ వామాచారం గురించి కానీ చేయగలిగిన తోపు తురుము సౌత్ ఇండియాలో వేణుస్వామి ఒక్కడే బుద్ధి లేనివాడు ఎవడన్నా నువ్వు పోతే పండితుల దగ్గరికి పోతే నాకు చేత కాదండి నేను ఎదవనండి అక్కడ వేణుస్వామి గారు ఉన్నారండి అని పంపిస్తాడా నిన్ను పంపించారు ఏమంటాడు అప్పుడు అవన్నీ తప్పులు నేను చేసే కరెక్ట్ అంటాడు అంతేగాని నా దగ్గరికి వీళ్ళందరూ దారి మళ్ళిస్తారా పోండి వేణుస్వామి దగ్గరికి పోండి వేణుస్వామి దగ్గరికి అని అప్పుడు ఏం చెప్తాడు పంచమకారాలు లేవు అంటాడు అప్పుడు నేనేం చెప్తున్నా వేణుస్వామి నిజాయితీ పరుడు కాడు వేరే వాళ్ళు నిజాయితీ పరులు కారు మీ చేతిలో ఆండ్రాయిడ్ ఫోను ఐఫోనో ఉంది గూగుల్లో కానీ చార్ట్ ల కానీ జమినీల కానీ వామాచారం అంటే ఏందో ఓపెన్ చేయండి దశ మహావిద్య అంటే ఏందో ఓపెన్ చేయండి వామాచారంలో ఉండే పంచమాకారాలు అంటే ఏంటి ఓపెన్ చేయండి మీకు మీరే తెలుసుకోండి ఈ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దొంగలెవరో దొరలెవరో మీరే గుర్తుపట్టండి ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోండి వేణుస్వామి దొంగ అయితే వేణుస్వామి దగ్గరికి రాకండి వేణుస్వామి జ్యోతిషం చేత కాకపోతే రాకండి వేణుస్వామి పంచమకారాలు తప్పు చెప్తే రాకండి మీరు ఎవరిని అడక్కండి మనుషుల మాట నమ్మకండి దీన్ని నమ్మండి నేను అందుకనే మనుషుల్లో మార్పులు ఉండొచ్చు మనుషుల్లో భేదాభిప్రాయాలు ఉండొచ్చు మనుషుల్లో ఇగోలు ఉండొచ్చు దీంట్లో ఇగోలు లేవు దీనికి ఇగో లేదు దీనికి పొసెసివ్నెస్ లేదు దీనికి ఈర్ష లేదు మంచిగా ఓపెన్ చేయండి వామాచారం అని కొట్టండి వామాచారం అంటే ఏందో చూపిస్తుంది పంచమాకారాలు అంటే ఏందో చూపిస్తుంది దశ మహావిద్యలు అంటే ఏందో చూపిస్తుంది కామాఖ్య దేవాలయం అంటే ఏందో చూపిస్తుంది సో పంచమాకారాల్లో ఏమేమి ఉంటాయో అదే చూపిస్తుంది సో పంచమాకారాలలో ఒక్కటి మాత్రమే గురుముతహ మాకు గురువు ఏం నేర్పించిండో అది మేము చేయాలి మిగిలిన నాలుగు మైదునం మిగిలిన నాలుగు ఫిజికల్ గా పెట్టాల్సిందే సాత్విక దేవతలు అంటే గణపతి సరస్వతి వెంకటేశ్వర స్వామి చెండి వీళ్ళంతా సాత్విక దేవతలు మేము దశ మహావిద్యలకు వచ్చేటప్పటికి ఉగ్రదేవతలు ఉగ్రదేవతలకు ఎప్పుడు కానీ డైరెక్ట్ గా నువ్వు ఏమైతే సబ్జెక్ట్లో ఉన్నాయో అవి పెట్టాల్సిందే సో ఉగ్రదేవత విషయంలో కాంప్రమైజ్ అనేది లేదు ఉగ్రదేవతలకు నువ్వు ఖచ్చితంగా సాటిస్ఫై చేయాల్సిందే నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణాల ఆషాఢ మాసంలో బోనాల విషయంలో జరిగే తంతునే నేను కొత్తగా చేస్తలేను అదే తంతు నేను చేస్తున్నా మీకు అక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది నాకు అర్థమైతే లేదు కానీ అక్కడ బలి అండ్ పానకం కళ్ళు ఈ రెండు సాకపోయటం మాత్రమే ఉన్నాయి పంచమకారాలు ఏం లేవు కదా ఇవన్నీ చేప చేపతో ఏం కుంపలు మునిగినాయి కానీ మీరు అన్నట్టుగా చూస్తే ఇక్కడ పంచమకారము ఇక్కడ మాత్రం పంచమకారం కాదు కాబట్టి విమర్శిస్తున్నారేమో అవునమ్మా ఇప్పుడు ముద్ర అనేది అది ముద్ర తంతే కదా క్రియనే కదా తంత్ర మార్గంలో ముద్ర అనేది ఒక వ్యవస్థ మస్యము అంటే చేపనే కదా నువ్వు కొత్తగా పెట్టేది ఏముందా మటన్ కు మటన్ మద్యము మత్స్యము ఇంకొకటి ఎక్కువ వస్తుంది నీకు అంతే అంతే కదా నువ్వు పెట్టేది కానీ అది కూడా ప్రాంతాన్ని బట్టి చేయాల్సిన విధానము దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేది ఏంది ఎందుకు మాట్లాడాలి అని అంటున్నారు కదా సో ఇప్పుడు ఒక ప్రాంతానికే దేవత పరిమితం అయితే అట్లా అని కాదు కొంతమంది ప్రాంతానికి పరిమితం ఉంటారు కొంతమంది గ్రామానికి పరిమితమై ఉంటారు అలా ఉంటూ ఉంటారు కదా మరి అక్కడ కామాఖ్య దగ్గరే చేయాలి కామాఖ్య దగ్గరే మాట్లాడాలి ఆ పూజలు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడే అనే వాళ్ళు ఉన్నారు అవునమ్మా అదే చెప్తున్నా వాళ్ళు ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళ పుట్ట పోతుంది కదా వాళ్ళ కూడి కూడి దగ్గర నోటి దగ్గర కూడిపోతుంది కదా మస్తుగా మాట్లాడతారు ఇది ఏమైతుంది నేను ఒక లాజిక్ చెప్తా ఇప్పుడు నీకు ఒక షాపు నడుస్తుంది బుక్ స్టాల్ అంటే ఎదురుగా ఇంకో బుక్ స్టాల్ పెట్టినప్పుడు ఆటోమేటిక్ దెబ్బతింటాడు నేను ఒక కొత్త మార్గం ఎంచుకున్నా ఈ కొత్త మార్గం ఎంచుకోవడానికి దమ్ము ధైర్యం కావాలి నా వేలో నేను వెళ్తున్నా నన్ను విమర్శించడానికి చాలా మంది వస్తారు కారణం ఏంటి అంటే వేణుస్వామి ఒక్కడే వేణుస్వామి ఒక్కడే కానీ తొంభై తొమ్మిది మంది పాజిటివ్ దక్షిణాచారంలో వెళ్తే వేణుస్వామి ఒకటే వామాచారంలో వెళ్తున్నాడు వీళ్ళకి నేను అందరికీ కాంపిటేటర్గా వీళ్ళు భావిస్తున్నారు నేనేమంటున్నా అంటే సార్ నీకు నేను కాంపిటేటరే కాదు నీకు నేను కాంపిటేటరే కాదు ఎందుకంటే మీరు అందరూ సౌందర్య మన పేరు ఇంకో సాయి ఒక ఏమో హీరోయిన్ పేరు ఏదో ఉంటుంది కదా సాయి పల్లవి సో మీరు మీరంతా సాయి పల్లవి సౌందర్య టైపు నేను సన్నిలీ టైపు నన్ను వదిలేయండి నేను సన్నిలీ అంటే నన్ను వదిలేయండి నాకు మీకు కాంపిటీషన్ లేదు నేను బికినే మీద తిరుగుతా నేను అన్నీ వదిలేసుకున్నా నా మొల్దారం కూడా తీసి పక్కకు పెట్టిన అంటే నాకు బట్టలు ఇప్పే అవకాశం మీకు ఇయ్యట్లా మొత్తం ఇప్పేసుకోండి నేను ఆల్రెడీ మీరు ఇప్పుడమంటే ఏం లేవు నా దగ్గర నా దగ్గర చివరికి నా అండవేరుతో సహా నా మొలదారంతో సహా ఇప్పుకున్నా ఇంకేం లేవు మీరు ఇప్పడానికి సో మీ పని మీరు వేసుకోండి మీరు మీరు సాత్విక దేవతలను ఆరాధించుకోండి మీరు ఏం చేసుకోండి అంతా ఏ కాన్సెప్ట్ అంటే సువర్ణ పుష్పార్థం అక్షధాం సమర్పయామి అంటే సువర్ణ పుష్పం అనుకొని అక్షతలేనైనా మీరు అదే బ్యాచ్ మందను కొన్ని మటన్ అయినా మాంసం అనుకుని మటన్ అయినైనా మందను స్కాచ్ కాచిపోయినైనా నాది ఆ బ్యాచ్ నా బ్యాచ్ నాదే నేను జెన్యున్గా ఏం కావాలో అమ్మవారికి అదే ఇస్తా చాలామంది శాస్త్రంలో వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అన్నము నైవేద్యంగా పెట్టమని చెప్పారు ఇక మన మేధావులు ఇంత కుంకుమ తీసుకొని అన్నంలో కలిపి ఇక ఫీల్ అవుతుంటాడు ఇగో రక్తం కలిపినట్టే ఇక తీసుకొచ్చి పెడతాడు అంటే నువ్వు అమ్మవారిని పిచ్చిదాని చేస్తావా శాస్త్రం ఏం చెప్పింది నువ్వేం చేస్తున్నావు అంటే చేసుకోమని చెప్పి ఇవి చెప్ప చెత్త కాదు ఎవరికి శాస్త్రం ఏం చెప్పింది వారాహి అమ్మవారికి ఎరుపు రంగులో అన్నం పెట్టమని చెప్పింది నువ్వేం చేస్తున్నావు అమ్మవారిని మోసం చేసి కుంకుమతోనే అన్నం పెడుతున్నావు ఆ కుంకుమ కూడా ఒరిజినల్ కాదు డూప్లికేట్ కుంకుమ సో అక్కడ ఏం పెట్టాలో నాకు తెలుసు నువ్వు వాటిని పెడతలేవు అమ్మవారిని రా అనుగ్రహిస్తుంది అమ్మవారిని ఎందుకు అనుగ్రహించాలి అంటే నువ్వు అమ్మవారిని మోసం చేసే మొనగానేవి కదా మోనార్కు కదా నువ్వు నేను మోసం చేసే అమ్మవారిని రెండవది నన్ను నమ్మితే నా దగ్గరికి రమ్మంటున్నా నా మాట వినకండి వాళ్ళ మాటనే వినండి ఈ శుద్ధపుసల మాటనే వినండి నా మాట వినకండి ఫస్ట్ మీరు నన్ను మెచ్చుకున్న వీడియో దయచేసి చూడకండి నన్ను యాంకర్లు బట్టలిప్పాలి అని ప్రయత్నం చేసిన వీడియోలు చూడండి నన్ను చాలా వరకు అంటే ఈయన ఏదో దొరకబట్టి ఆ ఉన్న లాస్ట్కు నాది ముల్లరంగుడిప్పేసిన ఇంకేమైనా ఉన్నాయేమో బాడీల గుంజుదాము అని ప్రయత్నం చేసే యాంకర్ల వీడియోలో చూడండి నా గురించి నెగిటివ్ పెట్టిన వీడియోలో చూడండి మీకు నా మీద చివరిగా నమ్మకం కలిగి ఈయన దగ్గర విషయం ఉందంటే రండి లేకుంటే రాకండి ఇంకొక విషయం అంటే మీరు ఇంత ధైర్యంగా దర్జాగా ఒక సవాల్ విసిరినట్టుగా మాట్లాడుతున్నారు వీడియోలో మాట్లాడినప్పుడు మరి మీరు చెప్పిన అన్ని అంటే వేణుస్వామి చెప్పిన అన్ని వాస్తవాలైతే శాస్త్రంలో ఉంది నేను చూపిస్తానే అతనైతే ఎంతసేపు ఉన్న ఆయన పర్సనల్ వీడియోలో చెప్పడము వేరే యాంకర్ల దగ్గర చెప్పడం తప్ప డిబేట్లకు ఎందుకు రారు వచ్చి మాతో వాదించవచ్చు కదా అప్రూవ్ చేయొచ్చు కదా అని చాలా మీరు రెడీనా పేపర్ రాసుకుందాం చెప్తున్నా నీ ద్వారా చెప్తున్నా నువ్వు నేను తీసుకుపోతా నేను చెప్పిన దాంట్లో కామాఖ్యాల ఏది జరగకపోయినా నా దుకాణం చేసుకుంటా నా ప్రాపర్టీ మొత్తం రాసి చేసి నేను నా ఫ్యామిలీతో సహా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతా లేదు స్టేట్ వదిలిపెట్టి వెళ్ళిపోతా చేస్తారు అక్కడ అక్కడ ప్రూవ్ నేను ప్రూవ్ చేసిన అవసరం లేదమ్మా నీకే లక్ష రూపాయలు ఇస్తా పోయి చూసుకుంటారు రాదు కెమెరాలో ఎందుకు దీనికి ఎందుకు డిబేట్ ఎందుకు నువ్వే పోయిరా నీకే డబ్బులు ఇస్తా ఒక లక్ష రూపాయలు ఇస్తా పోయిరా ఓకే పోయిరా పోయేసి అక్కడ ఏమేమి జరుగుతుంది ఏమేమి పూజలు చేస్తారో నువ్వే చెప్పు ఇప్పుడు కామాఖ్యలో కూడా అమ్మవారి గర్భగుడి లోపల దాకా ఈ పంచమకార వ్యవహారం కానివ్వండి అండి బలి సాంప్రదాయం ఆ బలికి సంబంధించిన విధానం కానీ లోపలికి లేదు అది కూడా ఏదైనా మెయిన్ గుమ్మం బయటే అని అంటున్నారు అది ఇది అంతా నీకు ఎప్పుడు రైట్స్ వస్తాయి అంటే చూసినప్పుడు మాట్లాడడానికి వస్తాయి నువ్వు ఎవరో చెప్పిన దాన్ని నన్ను కార్నర్ చేయడానికి అడిగితే పనికిరావు అనే పాయింట్ ఏంటంటే ఇవన్నీ షో చేయడానికి చేయనటువంటి వ్యవస్థ అంటే ఇవన్నీ నేను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాయాలనేటువంటి వ్యవస్థ సో దీనికోసము నువ్వు వాళ్ళ కోణంలో నన్ను ప్రశ్న అడిగిన అనుకో నేనేమంటున్నా అంటే నా కోణంలో అడిగిపిస్తా వచ్చి చూడు నా కోణంలో నువ్వు ఎప్పుడు అడుగుతావు నాతో పాటు వచ్చినప్పుడు అడుగుతావు నువ్వు నాతో పాటు చూడకపోతే నువ్వెట్లా అడుగుతావు అట్లానంటా ఇట్లానంట ఇప్పుడు నార్త్ ఇండియా అవార్డు ఉన్నాడు నేపాల్ లో ఉంటాడు వానికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏందో తెలియదు సపోజ్ వాడు వానికి ఎవడో చెప్పిండు ఎల్లిగాడు వెంకటేశ్వర స్వామి కాదు అమ్మవారు ఉన్నదని వాడు కూడా నువ్వు అడిగినట్టే అక్కడ లోకల్ యాంకర్ అడుగుతుంది అక్కడ వెంకటేశ్వర స్వామి కాదట అమ్మవారు ఉన్నదట కదా అంటాడు నువ్వు చూస్తే అరే పిచ్చినయాలా అరే ఎదవనాయ్యాలా ఆడున్నది వెంకటేశ్వర స్వామిరా దేవుడు రా అని చెప్తావు అవునా నువ్వు ఆ అమ్మ వాళ్ళు చూసానని నీకు నువ్వు నువ్వేమడుగుతుండే నీ వర్షన్ మారుతున్నా నేను స్వామి గారు మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారండి ఎదవలు అని అడిగే విధానం మారుతుంది నువ్వు చూడకపోతే నీకు నీకు ఎక్కడ అడుగుతావు నీ నీ ఆలోచన విధానం ఏందంటే ఏమన్నా ఇరుకున పెడదామా అనే ఆలోచనే తప్ప అరే ఈయన మళ్ళీ నేను చూడలేదు కదా నాకు రైట్సే లేవే అని నువ్వు అనుకుంటలేవు నన్ను రైట్స్ లేవు అంటే మీరు అన్నట్టు నేను అక్కడికి వచ్చి చూస్తే అక్కడ జరిగేది చూస్తా అది మాత్రం శాస్త్ర ప్రకారంగా జరుగుతుందో లేదో నేను చూడలేను కదా అంటే దీన్ని వాటి ఉద్దేశం ఏంటి అంటే ఒక దేవాలయంలో కూడా శాస్త్ర ప్రామాణికంగా జరగదు కామాఖ్యాలు తెలుగు వాళ్ళు మాట్లాడుకునే పండితులు మాట్లాడుకునేవే నిజాలు ఇప్పుడు నువ్వు అనేది అదే కదా అంటే అది ప్రాంతీయం ప్రకారంగా జరుగుతుంది అమ్మా ఏదైనా ప్రాంతీయమే జరుగుతుంది ఏదైనా ప్రాంతీయమే జరుగుతుంది గోవాల కసినో ఆడితే తప్పులేదు తెలంగాణ కసినో ఆడితే తప్పు దాన్నే దేశ పరిస్థితులు అంటారు తిరుపతి వెంకటేశ్వర స్వామికి తిరుపవాడ సేవ చేస్తారు మరి ఎందుకు లోకల్ టెంపుల్ ఎందుకు తిరుపడ సేవ చేస్తలేరు తిరుపతి వెంకటేశ్వర వారికి పునుగుపిల్లి తైలం పెడతారు మరి అట్లనే ఇప్పుడు రేపటి నుండి రామాలయం పునుగుపిల్లి తైలం పెట్టి నువ్వు వచ్చి నువ్వు స్టార్ట్ చేయమ్మా తెలుగు మన తెలుగు రాష్ట్రాలలో నువ్వు ప్రాంతీయత గురించి మాట్లాడుతున్నావు కదా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కట్టుబాట్లు ఉంటాయి అవునమ్మా నీకు కావాల్సింది అల్టిమేట్ ఏంది నీకు డబ్బు కావాలి నువ్వు కోరుకున్న కోరికలు తీరాలి అంతే కదా నువ్వు కోరుకున్న కోరికలు తీరాలి ఎంతమంది ఎకనామికల్ అఫెన్స్ చేస్తలేరు భారతదేశంలా టీచర్ దగ్గర నుండి మొదలుకుంటే ప్రతి ఒక్కదో నువ్వు లక్ష రూపాయలు లోన్ తీసుకొని కట్టకపోతే నీ ఇంటి ముందరకు వస్తారు ఇరవై వేల కోట్లు తీసుకున్నాడు దొబ్బేస్తే వాళ్ళని కూడా ఎవరు కట్టుకోడు ఇవి కదా మనం మాట్లాడుకోవాలి ఇవి చేతగా వేణుస్వామి కామాఖ్య నుండి అమ్మవారిని తెచ్చి హైదరాబాద్ లో పెట్టిండు అంటే నేను అనే పాయింట్ ఏంటంటే ఇదే చెప్తున్నా ఇప్పుడు విమర్శించడానికి బట్టలిపడానికి చేసే ప్రయత్నము నువ్వు సబ్జెక్ట్ గురించి ఆలోచించి వామాచారం అంటే ఏంది దీనివల్ల లాభం ఏంది ఇది కదా అడగాల్సిన ప్రశ్నలు కానీ ఏం చేస్తున్నావు నీ దగ్గరకు వచ్చే వరకు సాధ్యమైనంత వరకు అసలు కామాఖ్యలకి ఇష్టమే లేదట కదా ఒకవేళ నిన్ను నిరూపిద్దామని నేను విశ్వ ప్రయత్నం చేస్తే చివరికి ఏం మాట్లాడదు అది లో అక్కడ లోకల్ కదా అవును లోకలే అది లోకలే ప్రతి ప్రాంతానికి ఆచారం ఉంటుంది మరి సంక్రాంతి అనే పండుగ కదా కదా తెలంగాణ లేదు కదా మరి తెలంగాణ లే పండుగ చేస్తే జనవరిలో తోలు తీద్దాం ఒక చెప్పు మరి చేద్దాం పదంగులు ఎగరేసుడు తెలంగాణ ప్రాంతం కదా ఆంధ్రాలో కూడా కందాం ఈసారి చెప్పు మరి నువ్వే చెప్పు ఎందుకు బ్రిటిష్ వాళ్ళు అలవాటు చేసిన న్యూ ఇయర్ ని మనం జరుపుకోవట్లేదా ఇదే అంటే నీకు నేను అదే చెప్తున్నా మీరు చేస్తే సంసారం నేను స్వామి చేస్తే అంటే అర్థమైంది ఏందంటే యాంకరింగ్ ఇప్పుడు ఇంటర్వ్యూ మనం మాట్లాడుకుంటే సంవత్సరం గురించి మాట్లాడదామంటే నీకు అల్టిమేట్గా కాంట్రవర్సీ కావాలి ఎందుకంటే జనాలు కాంట్రవర్సీ తన్నుకొని వస్తే ఎంజాయ్ చేస్తారు ప్రశాంతంగా కూర్చొని ఓం నమ్మో వెంకటేశాయ వెంకటేశ్వర కొబ్బరికాయ కొడతాడు వెంకటేశ్వరి నామాలు ఉంటాయి అంటే ఎవరితోడు ఇట్లా మనం ఇద్దరం పెంట పెట్టుకున్నాం అనుకో కింద అనిచ్చేటోడు వచ్చిండ్రో ఆ దున్నపోతు అని ఒక కామెంట్ పెట్టి ఎంజాయ్ చేసే చోడు సో ఇవన్నీ సూషి చూచి సూషి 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 ఎక్స్ అయిపోయినా నేను ఒకటే నమ్ముతాను ఒక మనిషిని ఒక మనిషి విమర్శించంగానే ఆ మనిషి లైఫ్ నాశనం అయితే ఆ మనిషి బ్రతికి వేస్ట్ ఒక మనిషిని ఒక మనిషి కొట్టగలిగితే ఆ మనిషి లైఫ్ వేస్ట్ మీరు ఏం కొట్టుకుంటారో ఏం విమర్శ చేసుకుంటారో మీ మీ ఊహకే వదిలేస్తున్నా వేణుస్వామి అంటచబుల్ వేణుస్వామి చాలా కష్టపడి స్థాయికి వచ్చిండు సో వేణుస్వామి చెప్పేవేవి అబద్ధాలు కాదు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నా వేణుస్వామి తప్పు చేస్తే వేణుస్వామిని అమ్మవార్లు సర్వనాశనం చేస్తారు వెయ్యి ముక్కలు చేస్తారు వేణుస్వామి సర్వనాశనం అయిపోతాడు నా జోలికి ఎవడొచ్చినా వాన్ సంగతి అమ్మవారు చూసుకుంటుంది ఇంతకంటే బిగ్గెస్ట్ స్టేట్మెంట్ ఎవడు ఇవ్వడు ప్రపంచంలో నేను ఇస్తున్నా సో నేను ఇక్కడ ఉన్న తుప్పాసలతో డిబేట్ పెట్టాల్సిన అవసరం నాకు లేదు నీకు ఉండి నీకు ఉంటే నువ్వు తీసుకురా ఎవరిని తీసుకొస్తావో నేను డబ్బులు పెట్టుకుంటా కామాఖ్య తీసుకుపోతా చూపిస్తా మళ్ళీ మొత్తం చూపించిన తర్వాత నేను ఒట్ల నుంచి ఇది లోకల్ ఇది లోకల్ ఇది లోకల్ రాత్రి పెన్నులు ఏదైతే ఆంధ్రాలో అయితే తెలంగాణలో ఏ పెండిళ్ళు అవుతాయి పదకొండు గంటలకు అవుతాయి మరి ఇప్పటి నుండి తెలంగాణలో రాత్రి రాత్రిపూట పెళ్లి వేసుకుని తన్నాలే పట్టుకొని ఇంత పెద్ద గ్లోబలైజేషన్ అయ్యింది చివరికి బాలయ్య బాబు సినిమాలకు కూడా పరదాలు కాలుస్తున్నాం అమెరికాల పవన్ కళ్యాణ్ సినిమాలకు కూడా పరదాలు కాలుస్తున్నాం అమెరికాల దీంట్లో రానటువంటి పట్టింపు ఓన్లీ వేణుస్వామి కామాఖ్య దగ్గరికి పోయినప్పుడే వస్తుంది అంటే కావాలని చేస్తున్న వ్యవహారం ఇదంతా వాళ్ళ ఇష్టం ధన్యవాదాలండి చాలా చక్కగా వివరించారు